అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ టి రవికిరణ్. నేను ఉద్యాన విశ్వవిద్యాలయంలోని హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయిలో శాస్త్రవేత్తగా హార్టికల్చర్ విభాగంలో పనిచేస్తున్నాను. సో ఈరోజు ఆయిల్ పామ్లో సామాన్యంగా చూసేటువంటి పోషకాల లోపాల గురించి తెలుసుకుందాం. ఆయిల్ పామ్ చాలా అధిక దిగుబడిని ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైన పంట మన ఆంధ్రప్రదేశ్లో. మరి అధిక దిగుబడులు ఇస్తున్నటువంటి ఆయిల్ పామ్కి మనం అంతే ముఖ్యమైన మోతాదుల్లో ఈ యొక్క పోషకాలు అనేది అందించడం చేయాలి. ఈ యొక్క పోషకాలు కనుక మనము రికమెండెడ్ డోసెస్లో ఇవ్వనట్లయితే వివిధ రకాలైనటువంటి పోషక లోపాలు ఆయిల్ పామ్ పంటలో గమనించుకోవచ్చు. మరి వీటిలో ముఖ్యంగా మనకి బోరాన్ లోపము, పొటాషియం లోపము, అలాగే నైట్రోజన్ పొటాషియం అసమతుల్యత వల్ల కలిగేటువంటి డెఫిషియన్సీ సిమ్టమ్స్, మెగ్నీషియం లోపము మొదలైనటువంటి లోపాలు మనము ఆయిల్ పామ్లో గమనించవచ్చు. మరి ఈ లోపాలు గనక మనము సరైన సమయంలో సరి చేసుకోనట్లయితే అది దిగుబడుల మీద చాలా ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క లోపాలు ఎలా గుర్తించాలి, వాటిని ఎలా సరి చేసుకోవాలి అని ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయిల్ పామ్లో ముందుగా బోరాన్ లోపాలు కనుక చూసినట్లయితే ఈ ఆయిల్ పామ్ మట్టల్లో ఉన్నటువంటి ఆకులు ఈ విధంగా చాలా విపరీతమైన ముడతలు కలిగి ఉంటాయి. దీనివల్ల కిరణజన్య సంయోగక్రియ కూడా బాగా దెబ్బతినడం అనేది మనం గమనించుకోవచ్చు. ఇంకా తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే ఆకు ఎప్పుడైతే మనకి ఒక చిన్న మొదలైన వయసు నుంచి పెద్దదవుతా వస్తున్నప్పుడు ఆకులు ఆరోగ్యకరమైన మట్టల్లో ఎలాగైతే అంచులు విడివిడిగా ఉంటాయో ఆ విధంగా ఉండకుండా ఈ అంచులన్నీ ఒకదానికొకటి అతుక్కుని ఒక చేప యొక్క ముళ్ళు లేదంటే చేప యొక్క అస్థిపంజరం ఏ విధంగా అయితే కనిపిస్తుందో అటువంటి ఆకారంలో మనం దూరం నుంచి గమనించినట్లయితే బోరాన్ యొక్క డెఫిషియన్సీ ఉందని తెలుసుకోవచ్చు. మరి ఈ యొక్క లక్షణాలు ఆకులు చివర్లు వంగి వేలాడుతున్నట్టు ఉండడము, ఆకులు ఈ విధంగా ఎక్కువగా ముడతలు కలిగి ఉండడము, అంచులు ఒకదానితో ఒకటి అంటుకొని ఉండడం, ఈ మూడు లక్షణాలు చూసినట్లయితే అది మనం బోరాన్ ధాతు యొక్క లోపం కింద నిర్ధారించుకోవచ్చు. మరి దాన్ని ఎలాగా నియంత్రణ చేసుకోవాలి అనేది చూద్దాం. సామాన్యంగా మన ఎరువుల యాజమాన్యంలో ఒక మొక్కకి 100 గ్రాములు బోరాక్స్ అనేది మనము వేసుకోవడానికి సిఫారసు చేయడం జరిగింది. అయితే ఈ విధంగా బోరాన్ ధాతు యొక్క లోపము ఎక్కువగా ఉన్నట్లయితే 100 గ్రాముల నుంచి 250 గ్రాముల వరకు కూడా మనం సంవత్సరానికి ఒక మొక్కకి ఈ యొక్క ధాతువుని 2 దఫాలుగా వేసుకోవాలి. సామాన్యంగా మనము urea, single super phosphate, muriate of potash మొక్కల యొక్క మొదల దగ్గర మనం ఎప్పుడైతే ఎరువులు వేస్తామో అవి వేసిన ఒక 15 రోజుల తర్వాత మనము ఈ యొక్క బోరాక్స్ని మొక్క వేరుల దగ్గర వేసుకోవాలి. మనం ఎరువులు ఏ విధంగా అయితే అప్లై చేస్తున్నామో అదే విధంగా ఈ బోరాక్స్ని అప్లై చేసుకోవాలి. 250 గ్రాములు సంవత్సరానికి సిఫారసు చేయబడింది కాబట్టి దీన్ని 2 దఫాలుగా, అంటే ఒక దఫాకి 125 గ్రాములు మొక్క దగ్గర 3 మీటర్ల దూరంలో గాడి చేసి ఆ గాడిలో ఈ యొక్క బోరాక్స్ ధాతువుని వేసుకుని మట్టితో కలిపి మరి వెంటనే మనం డ్రిప్లు ఆన్ చేసుకుని నీరు పెట్టడం అనేది జరగాలి. ఈ విధంగా జూన్ జూలై మాసాల్లో ఒకసారి, జనవరి ఫిబ్రవరి మాసాల్లో మరొకసారి మనం వేసుకున్నట్లయితే మరి తర్వాత కాలంలో ఈ యొక్క లోపం అనేది మనము సవరించుకోవచ్చు. ఆయిల్ పామ్లో మనము చూసే మరొక ముఖ్యమైన పోషక లోపము పొటాషియం యొక్క లోపం. సో ఇది మనకి ఆయిల్ పామ్ యొక్క మట్ట ఆకులు ఏవైతే ఉంటాయో అందులో ముందుగా మచ్చల కింద మొదలవుతుంది అనమాట. ఆకుపచ్చ మచ్చల కింద మొదలయ్యి ఆ మచ్చలు క్రమేణా పసుపు, అలాగే తీవ్రమైన తరుణంలో ముదురు ఆరెంజ్ రంగులోకి మారి ఆ మచ్చలు ఆకు భాగం అంతా వ్యాపించడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా పొటాషియం లోపం వల్ల జరుగుతుంది. సాధారణంగా ఎరువుల యాజమాన్యంలో 2 కేజీల పొటాషియం వేసుకోవడం అనేది సిఫారసు చేయబడింది. ఈ విధంగా తీవ్రమైనటువంటి పొటాషియం లోపం గనక మనం పామాయిల్ మొక్కల్లో చూసినట్లయితే సో 2 కేజీలకి బదులుగా మనము మోతాదు మరికొంచెము పెంచుకొని 4 దఫాలుగా, సంవత్సరంలో 4 దఫాలుగా 3 నెలల వ్యవధిలో ఈ యొక్క పొటాషియం యొక్క ఎరువును వేసుకోవాలి. మొక్క వయసు 9 సంవత్సరాల కంటే పైబడి మరి ఎకరానికి ఆ తోటలో గనక 9 నుంచి 10 టన్నుల కంటే ఎక్కువ దిగుబడి గెలలు గనక వస్తూ ఉంటే 2 కేజీల పొటాషియంకు మించి 4.5 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వరకు కూడా ఆయిల్ పామ్ మొక్కలకి వేసుకోవచ్చు. మరి దీనిని మరి ఇందాక తెలిపిన విధంగానే 3 నెలల వ్యవధిలో 4 దఫాలుగా వేసుకోవాలి. తద్వారా మనము పొటాషియం లోపాన్ని సరిచేయవచ్చు. పామాయిల్ మొక్కల్లో మనము చూసేటువంటి మరొక లక్షణం ఏంటంటే ఈ పామాయిల్ యొక్క మట్టలు ఏవైతే ఉన్నాయో లీఫ్లెట్ యొక్క మిడ్రిబ్ అంటాము, అంటే దాని యొక్క ఈనెలు, ఆ ఆకుల్లో ఉన్న ఈనెలు మొత్తము కూడా లేత పసుపు రంగులోకి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ లేత పసుపు రంగు ఈనెలు చూసినప్పుడు సాధారణంగా మనం ఏమనుకుంటామంటే అది నైట్రోజన్ డెఫిషియన్సీ ఏమో అనుకుని మరలా యూరియా అనేవి అప్లై చేస్తూ ఉంటాం. కానీ అది యూరియా అప్లై చేయడం వల్ల సరిచేయడం అనేది జరగదు. ఎందుకంటే అది నైట్రోజన్ డెఫిషియన్సీ కాదు.
మనము నత్రజని ఎక్కువగా ఇచ్చేటువంటి ఎరువులు, అది పశువుల ఎరువులు కావచ్చు, యూరియా కావచ్చు, వీటిని అప్లై చేసుకోవడం వల్ల నత్రజని మరియు పొటాషియం యొక్క పోషకాల మధ్య అసమతుల్యత ఏర్పడడం జరిగి మరి దానివల్ల పొటాషియం యొక్క అవైలబిలిటీ అంటే మొక్క పొటాషియం తీసుకునే సామర్థ్యం అనేది కోల్పోతుంది అనమాట. ఎందుకనంటే నత్రజని యొక్క పోషక ఎరువులు ఎక్కువగా ఇవ్వడం వల్ల నేల యొక్క ఆమ్లత pH అనేది దెబ్బతిని తద్వారా పొటాషియం యొక్క లభ్యత అనేది బాగా తగ్గిపోతుంది. సో కాబట్టి అటువంటి లక్షణాలు మనం చూసినప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మనము యూరియా ద్వారా కానీ, పశువుల ఎరువు ద్వారా కానీ, మరే విధమైనటువంటి వాటి ద్వారా కానీ నత్రజని మొక్కలకి ఇస్తున్నామో దాని యొక్క మోతాదు సిఫారసు చేయబడినటువంటి మోతాదు కంటే మించకుండా చూసుకోవాలి. అలాగే వెంటనే మనం చేయవలసిన మరొక పని ఏంటంటే సుమారు ఒక మొక్కకి సంవత్సరానికి 2 కేజీలు పొటాషియం అనేది అప్లై చేసుకోవాలి. మనం సాధారణంగా ఎరువులు ఎలాగైతే అప్లై చేసుకుంటామో అటువంటి విధంగానే మనం పొటాషియం అనేది మొక్కకి అప్లై చేసుకోవడం అనేది జరగాలి. మనం వివిధ రకాల ఆర్గానిక్ మెన్యూర్స్ వేసుకున్నట్లయితే దానికి అనుగుణంగానే యూరియా యొక్క మొత్తం కూడా మనం తగ్గించుకుని వేసుకోవాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మొక్కకి కావాల్సినంత నత్రజని మాత్రమే ఇవ్వడము, సిఫారసు చేసిన మోతాదులో అంతకు మించి ఎక్కువగా ఇవ్వకుండా ఉండే విధంగా మనము జాగ్రత్త తీసుకోవాలి. ఆయిల్ పామ్ మొక్కల్లో మనం చూసేటువంటి మరొక పోషక లోపము మెగ్నీషియం యొక్క లోపం. ఈ మెగ్నీషియం లోపం కలిగిన మొక్కలో ఆయిల్ పామ్ మట్ట యొక్క ఏ భాగం అయితే మనకి ఎండ తగులుతుందో ఆ ఎండ తగిలే ఆకు భాగంలో పసుపు రంగులోకి మారుతుంది. మరి పొటాషియం ధాతు లోపంలో చూసినట్టు ఇందులో మచ్చలు మచ్చలుగా ఉండదు, కానీ ఇది ఆ భాగం అంతా కూడా ఏకరీతిగా పసుపు రంగు అనేది కలిగి ఉంటుంది. అది తీవ్రత ఎక్కువ ఉన్నట్లయితే అది క్రమేణా అది ఎండిపోయి ఉండడం అనేది జరుగుతుంది. సో దీనిని మనము గమనించుకుని మెగ్నీషియం లోపమని గమనించుకుని దానికి అనుగుణంగా నివారణ అనేది చేపట్టాలి. సో సాధారణంగా ఎరువుల యాజమాన్యంలో మనము మొక్క ఒక్కింటికి అర కేజీ అంటే 500 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ ఒక్క సంవత్సరానికి ఇస్తాము. అయితే ఈ విధంగా మెగ్నీషియం లోపము కనిపించినట్లయితే మనము తీవ్రతను బట్టి సుమారు 2 కేజీల వరకు మనం మెగ్నీషియం సల్ఫేట్ ఒక మొక్కకి అందించడం అనేది జరగవచ్చు. సిఫారసు చేయబడినటువంటి మెగ్నీషియంని మనము 2 దఫాలుగా విభజించుకుని జూన్ జూలై మాసంలో ఒకసారి, జనవరి ఫిబ్రవరి మాసంలో ఒకసారి, మరి 2 దఫాలుగా అంటే ఒక మొక్కకి 2 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ కనుక ఇస్తున్నట్లయితే 1 KG magnesium sulphate June July మాసంలో ఒకసారి, జనవరి ఫిబ్రవరి మాసంలో మరొకసారి ఇవ్వాలి. సో మెగ్నీషియం కానీ బోరాన్ కానీ ఇస్తున్నప్పుడు మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే యూరియా, సూపరు, పొటాషు వేసిన 15 రోజుల తర్వాత మాత్రమే ఈ మెగ్నీషియము, బోరాన్ యొక్క పోషకాలని మనం మొక్కలకి అప్లై చేసుకోవాలి. వాటితో కలిపి మనం అప్లై చేసుకోకూడదు. సో వీటిని మొక్కకు అందించిన తర్వాత మనము నీరు పెట్టినట్లయితే క్రమేణా ఈ యొక్క మెగ్నీషియం లోపం అనేది మనము నివారించుకోవచ్చు. ఈ ఆయిల్ పామ్ మొక్కలకి సిఫారసు చేయబడినటువంటి ఎరువుల మోతాదు ఏదైతే ఉందో ఇది సాధారణంగా అందరి రైతులందరికీ సిఫారసు చేయబడిన మోతాదు. అయితే చెట్టు యొక్క ఆరోగ్యము అలాగే దిగుబడి సుస్థిరంగా మనము సంపాదించడానికి ఎంతైనా సరే కేవలము ఈ సాధారణ సిఫారసు మీద మాత్రమే ఆధారపడకుండా రెగ్యులర్గా భూసార పరీక్షలు అనేవి చేపించుకొని భూసార పరీక్షల ఫలితాల ఆధారంగా నత్రజని, భాస్వరము, పొటాషియము అలాగే మిగిలిన పోషకాల యొక్క కాంపోనెంట్స్ని మనము నేలకి ఇవ్వడం ద్వారా భూసార ఫలితాల ఆధారంగా మనం ఫెర్టిలైజర్ యొక్క డోసెస్ని అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా అధిక దిగుబడులు పొందడం మాత్రమే కాకుండా పెట్టుబడి తగ్గించుకోవడము, అలాగే నేల యొక్క సారము ఇంప్రూవ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా మనము ఒక పోషక లోపాలు ఖచ్చితత్వంతో గుర్తించి దానికి అనుగుణమైనటువంటి నివారణ చర్యలు మనం తీసుకున్నట్లయితే ఆయిల్ పామ్ యొక్క మొక్కల నుంచి మనం అధిక దిగుబడిని పొందుకుని మంచి లాభాలు ఆశించవచ్చు. ఈ ఆయిల్ పామ్ సాగుకు సంబంధించినటువంటి పోషకాలు మరియు ఇతర సలహాలు, సూచనల కొరకు మీకు ఇతర వివరములు ఏమైనా కావాల్సినట్లయితే మీరు మా హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయి వారిని సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు అందించడం అనేది జరుగుతుంది.